Friends, Telangana Public Service Commission నుంచి మనకు ఒకటి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఆ నోటిఫికేషన్ నెంబర్ ఇక్కడ చూసుకోవచ్చు, 4/2024. ఇది యాక్చువల్లీ ఈరోజే వచ్చింది. ఈ నోటిఫికేషన్ ఏంటంటే తెలంగాణలో పనిచేస్తున్న ఎంప్లాయీస్ అందరికీ డిపార్ట్మెంటల్ టెస్ట్ ఉంటుంది. ఆ డిపార్ట్మెంటల్ టెస్ట్కి సంబంధించి నవంబర్ 2024 సెషన్కి సంబంధించిన నోటిఫికేషన్ ఇది. ఇక ఈ ఎగ్జామ్ సెంటర్స్ హైదరాబాదు, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరిలో మాత్రమే ఎగ్జామ్ సెంటర్స్ ఉంటాయి. హెచ్ఎండిఏ పరిధిలో ఉన్నటువంటి హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరిలో సెంటర్స్ ఉంటాయి. ఇది మొత్తం కంప్యూటర్ బేస్డ్ టెస్ట్, సిబిటి మోడ్లో ఉంటుంది. అన్ని డిపార్ట్మెంట్స్కి సంబంధించిన వాళ్ళు కూడా అప్లికేషన్ చేసుకోవాలి. హ్యాండ్ రైటింగ్తో రాసినవి, టైప్ చేసినవి, ఫోటో అటెస్టేషన్ కాపీలు కానీ, ప్రింటెడ్ అప్లికేషన్ కానీ ఏవి కూడా యాక్సెప్ట్ చేయరు. ఓన్లీ ఆన్లైన్లో అప్లికేషన్ చేయాలి. ఎగ్జామినేషన్ షెడ్యూల్ అయితే ఒకసారి తెలుసుకుందాం. డేట్ ఆఫ్ ఇష్యూ నోటిఫికేషన్ 12/9/2024, ఇది ఈ రోజే. Date of commencement of application 25/9/2024 నుంచి 25/10/2024 సాయంత్రం 5 గంటల వరకు, ఒక నెల పాటు 1 మంత్ అప్లికేషన్కు టైం ఇవ్వడం జరిగింది. అక్టోబర్ 25వ తారీఖు వరకు అప్లికేషన్ చేసుకోవాలి. ఎగ్జామ్కి సంబంధించిన క్లియర్ డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ అయితే లేదు, ఏ రోజు ఎగ్జామ్ పెడతారనేది. హాల్ టికెట్స్ మాత్రం ఎగ్జామ్ డేట్స్ ఇచ్చిన తర్వాత దానికంటే ముందు 7 రోజుల ముందు నుంచి మనకు హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇందులో రకరకాల డిపార్ట్మెంట్స్ ఉంటే మీకు అందరికీ తెలిసిందే. తెలంగాణ గవర్నమెంట్ కింద పనిచేస్తున్న ఆల్ ఎంప్లాయీస్ దీనికి అప్లికేషన్ చేసుకోవచ్చు. ఇది friends, Telangana Public Service Commission నుంచి వచ్చినటువంటి డిపార్ట్మెంటల్ టెస్ట్కి సంబంధించి నోటిఫికేషన్. Thank you.